కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. అందుకోసం మన ఆలోచనలు గొప్పగా ఉండాలి. అవకాశాల కోసం ప్రయత్నించాలి. అవకాశాలు వచ్చినా మనం సక్సెస్ కాలేకపోతున్నామంటే ఎంచుకున్న బాట సరైనది కాదు అని అర్థం. మనకు నచ్చిన వేరే దారిలో ప్రయత్నాలు చేయాలి. అప్పుడే విజయం మన బానిస అవుతుంది. ఆకాశమే హద్దుగా అందులో చెలరేగిపోవచ్చు. నచ్చే పని చేస్తే నచ్చే విధంగా ఉండొచ్చు. నచ్చని పని చేస్తే ఇతరులకు నచ్చినట్టుగా బతకాల్సి వస్తుంది. ఒక వ్యక్తి స్టోరీ మనం వింటే ఆ విషయాలు అర్థమవుతాయి. ఇంగ్లాండ్లో ఒక యువకుడు, అతడి పేరు ర్యాన్ మెక్టీరీ లివర్పూల్. ఎక్కడ పనికి వెళ్ళినా నీకు అసలే పని రాదని తీసేసేవారు. ఉద్యోగాలు చేసి చేసి వాటి కోసం వెతికి వెతికి ఇబ్బందులు పడేవాడు. కానీ ఒకరోజు ఆలోచన అతడి జీవితాన్ని మార్చేసింది. ఇక ఎవరూ నాకు ఉద్యోగం ఇవ్వడం లేదని సొంతంగా వ్యాపారం చేయాలనుకున్నాడు. సొంతంగా కార్లు అమ్మే కంపెనీని ప్రారంభించాడు. ఇప్పుడు నెలకు పది లక్షలకు పైగా ఆదాయం పొందుతున్నాడు. పంతొమ్మిది సంవత్సరాల వయసులో ర్యాన్ మొదటి కారును విక్రయించాడు. పెద్దగా లాభం లేదు. వేరే చోట పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. పేరున్న కంపెనీలో జాయిన్ అయ్యాడు. కానీ అక్కడ పనిచేయడం లేదని ఉద్యోగంలో నుంచి తీసేశారు. పనిపై పెద్దగా శ్రద్ధ చూపకపోవడమే దీనికి కారణం. కానీ కారు కంపెనీల కోసం పనిచేయడంతో కస్టమర్ డిమాండ్ ఏమిటో తెలుసుకున్నాడు. ఇరవై రెండు సంవత్సరాల వయసులో కార్ల వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఇన్స్టాగ్రామ్ ద్వారా తన కస్టమర్లను పొందుతాడు. ఆపై వారి డిమాండ్కు అనుగుణంగా కార్లను విక్రయించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. రాక్ స్టార్ కార్ ఫైనాన్స్ అనే కంపెనీతో సంపాదిస్తున్నాడు. ప్రతి ఒక్కరి జీవితంలో విజయానికి ఒక మార్గం ఉంటుంది. మీరు దానిని గుర్తించాలి. జీవితంలో తప్పు జరిగినప్పుడు ఏడుస్తూ కూర్చోకూడదు. నిజం చెప్పాలంటే జీవితంలో తప్పులు చేయాలి. తప్పులు చేస్తేనే ఏ మార్గంలో ప్రయాణం చేస్తే విజయం సాధిస్తామో ఒక ఐడియా వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం పోయినప్పుడు తర్వాత ఏం జరుగుతుందో అని భయపడటం చేయొద్దు. మీకు ఏం వచ్చు, ఏం చేస్తే జీవితంలో సక్సెస్ అవుతామనే ఆలోచన చేయాలి. మీకోసం ఏదో ఒక దారి ఎదురు చూస్తూ ఉంటుంది.